Bollywood ప్రేక్షకులకు మాత్రమే కాకుండా అన్ని భాషల ప్రేక్షకులకు డాన్ సినిమా చాలా స్పెషల్ అనడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు వచ్చిన డాన్ ప్రాంచైజీ సినిమాల్లో Shah Rukh Khan నటించాడు. డాన్ ప్రాంచైజీ సినిమాలు సూపర్ హిట్ అయిన నేపథ్యంలో డాన్ మూడు కోసం హిందీ ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డాన్ రెండు వచ్చిన దాదాపు పదిహేను ఏళ్ల తర్వాత డాన్ మూడు సినిమా రాబోతుంది. డాన్ మూడు సినిమాలో Shah Rukh Khan కాకుండా Bollywood మరో క్రేజీ హీరో Ranveer Singh నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇప్పటికే సినిమాను పట్టాలెక్కించారనే వార్తలు వస్తున్నాయి. చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అధికారికంగా ప్రకటన కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. Farhan Akhtar దర్శకత్వంలో రూపొందుతున్న డాన్ మూడు సినిమాపై అంచనాలు ఇప్పటికే భారీగా పెరిగాయి. అంచనాలకు తగ్గట్లుగా సినిమాను రూపొందిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ప్రస్తుతం సినిమాకు సంబంధించిన pre production work, test shoot, pre visual effects work నడుస్తున్నట్లు ఆ మధ్య చిత్ర యూనిట్ సభ్యుల్లో ఒకరు చెప్పుకొచ్చారు. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతోంది. ఈ సినిమాలో Ranveer Singh కు జోడీగా ఆదిపురుష్ హీరోయిన్ Kriti Sanon నటించబోతుంది. Bollywood లో ఈ మధ్య కాలంలో మోస్ట్ బిజీ హీరోయిన్గా వరుస సినిమాలు చేస్తున్న Kriti Sanon డాన్ మూడు సినిమాలో ఎంట్రీ ఇవ్వడం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ధనుష్ హీరోగా ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వంలో రూపొందుతున్న తేరి ఇష్క్ మైన్ సినిమాలోనూ Kriti Sanon హీరోయిన్గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. త్వరలోనే ధనుష్, ఆనంద్ ఎల్ రాయ్ సినిమా పూర్తి కానుంది. Kriti Sanon ప్రస్తుతం ధనుష్ సినిమాపైనే దృష్టి పెట్టిందని, ఆ సినిమా పూర్తి అయిన తర్వాత డాన్ మూడు సినిమా షూటింగ్లో జాయిన్ కాబోతున్నట్లు తెలుస్తోంది. డాన్ మూడు సినిమా షూటింగ్ ప్రారంభమయ్యే సమయంకు తేరి ఇష్క్ మైన్ సినిమా షూటింగ్ పూర్తి కావాలని Kriti Sanon ఇప్పటికే నిర్మాతలతో చెప్పిందని సమాచారం అందుతోంది. ధనుష్ సినిమాలో Kriti Sanon పాత్ర ఏంటా అంటూ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Kriti Sanon గత ఏడాదిలో తేరీ బాతోన్ మే ఐసా ఉల్జా జియా, క్రూ, దో పట్టి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ సినిమాలతో Bollywood లో మరింత బిజీ అయింది. అయితే డాన్ మూడు సినిమాకు ఉన్న ప్రాముఖ్యత నేపథ్యంలో వచ్చిన కొన్ని ఆఫర్లను కృతి సున్నితంగా తిరస్కరించిందని తెలుస్తోంది. డాన్ మూడు సినిమా వచ్చే ఏడాదిలో ప్రేక్షకుల ముందుకు వస్తే ఆ తర్వాత మరిన్ని సినిమాల్లో Kriti Sanon నటించే అవకాశాలు ఉన్నాయి. నార్త్తో పాటు సౌత్ ఇండియాలోనూ వరుస సినిమాలు చేస్తూ అక్కడ ఇక్కడ స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు దక్కించుకుని దూసుకుపోతున్న Kriti Sanon మళ్లీ తెలుగులో ఎప్పుడు కొత్త సినిమాకు కమిట్ అవుతుందో చూడాలి.